హాయ్ నమస్తే అండి, అందరూ బాగున్నారా అండి? నేనైతే బాగున్నాను. ఇవాళ ఈ మధ్యన వీడియోలు అయితే పెట్టట్లేదండి, కొంచెం బాగోలేదు మాకు, అందువల్ల బాధలో ఉండి మేము పెట్టలేకపోయామండి. అలాగే ఇప్పుడు మీకు సింపుల్గా ఒక వర్క్ అయితే చూపించాలని నేను అనుకుంటున్నానండి. అదేంటంటే చిన్నగా గోల్డ్ దారం ఉంటే సరిపోద్దండి. గోల్డ్ దారం అలాగే 3 రకాల ఉచ్చులు ఉంటే సరిపోద్దండి. అదిగో మిషన్ మీద ఉంది కదా, అలాంటి ఉచ్చులు 3 ఉంటే సరిపోతుంది. దాంతో సింపుల్గా మీకు వర్క్ ఎలా చేయాలో చూపిస్తానండి. అదిగోండి వర్క్ దారం అలా ఉచ్చులు తీసుకోండి, అలా దారం అయితే చుట్టేయండి బాపనీకి. బాపనీకి చుట్టేసి బుట్టలో పెట్టి చక్కగా అక్కడ బుట్టకి చిన్న నట్టు ఉంటుంది కదండి, అది కొంచెం లూజ్ చేసుకోవాలండి. అప్పుడే ఆ ఎక్కువ దారాలు కదండి ఫ్రీగా జరుగుతుంది. అలా పెట్టి యథావిధిగానే మిషన్ దాని నుంచి దారం తీసి పెట్టుకోవాలి. అలాగే డిజైన్ ఎప్పుడు వెనక ఈ వర్క్కి ఎప్పుడు వెనక వైపునే కుట్టాలండి, ముందు వైపు అడుగునుంటుంది. వెనక వైపు లైనింగ్ మీదే మనం డిజైన్ కుట్టడం అంటూ జరుగుతుంది. అడుగును బాపనీలో దారం పెట్టాం కాబట్టి అది కింద పడుతుంది. ఈ లైనింగ్ మీదే మనం లైనింగ్ పైన కుట్టుకోవాలి, డిజైన్ కూడా లైనింగ్ పైనే గీసుకోవాలి. అదిగో చూసారా నీట్గానే, ఇది బ్లౌజ్ పైన అండి, అందుకని నీట్గా వచ్చింది చూసారా. ఇందాక చూపించలేదు కదండి, అక్కడ బటన్ అయితే ఉంటుంది. ఆ బటన్లో మనం ఆ నట్టును కొంచెం లూజ్ చేస్తే అలా జరుగుతుందండి. ఇప్పుడు ఒక డిజైన్ అయితే లైనింగ్ వైపున మనం డిజైన్ గీసుకోవాలండి. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా లైనింగ్ మీదే ఈ వర్క్కి లైనింగ్ మీదే డిజైన్ గీసుకోవాలి. అప్పుడు వెనక వైపున మనకి డిజైన్ అనేది పడుతుంది. అదిగోండి అలా నేను చూపించిన విధంగా వంకీలాగా వేసుకున్నానండి. అచ్చు మగ్గం వర్క్ స్టైల్లో వచ్చిందండి ఈ వర్క్. అనుకోకుండా వేసానండి, ఎందుకో మనసుకి వర్క్లా చేసుకుంటే బాగుంటుంది అనిపించి మొదలుపెట్టాను. ఒక్కరోజు అయితే పట్టిందండి నాకు. చాలా సింపుల్గా అయితే అయిపోయింది వర్క్. చూడడానికి కూడా లుక్ చాలా బాగుందండి. అందరూ ఏమన్నారంటే కొంచెం జాకెట్ కలర్ ఏదైనా వేరే కలర్ అయితే ఇంకా బాగుండు అని అన్నారండి మా ఇంటి దగ్గర వాళ్ళు కూడా చూసి. అలా జాగ్రత్తగా ఓపికగా కుట్టుకోవాలండి. అదిగో ఆ మూలన అక్కడ ఆపి మళ్ళీ జస్ట్ అలా తిప్పుకుంటా నీట్గా, అదిగో చూసారా, ఎక్కడన్నా చిన్న దార పోగు ఉంటే అది జాగ్రత్తగా కట్ చేసేసుకోవాలండి. ఓ చోట వచ్చింది ఇప్పుడు కట్ చేసేస్తాను నీట్గానే. చూసారా ఎంత నీట్గా అయితే వచ్చిందో.
అలా చిన్న దారపోగులు లాంటివి ఏమైనా వస్తే నీట్గా కట్ చేసేసేయండి. అదిగోండి చక్కగా కనిపిస్తుంది. ఇప్పుడు ఈ గోల్డ్ కలర్ దారంతో ఫినిషింగ్ అంతా మనం చేసుకురావాలండి. అదంతా ఫిల్ చేయాలి బాక్సుల్లో కానీ వాటిలో కానండి. బండి లావుగా ఉండటం మీద నేను కిందకి వదిలేసి అదిగో అలా పెట్టేస్తున్నానండి. అక్కడ మర ఉన్నది కదండి, ఆ మరలో ఎప్పుడు మనం మెలేసి పెడతాము కదా, అలా పెట్టకుండా మామూలుగా పెట్టేశానండి. అదిగోండి చూపించే విధంగా పెట్టాను. అలా జాగ్రత్త వచ్చిందండి, మెలేయలేదు, నీట్గా వచ్చేసింది. జాగ్రత్తగా ఇంకా మామూలుగా సూదిలో యథావిధిగానే ఎక్కించేసానండి. మ్యాచింగ్ దారం అయితే వేసుకోవాలి, దానికి మ్యాచింగ్ అయితే వేసుకోవాలి. ఏ దారం కుడితే దానికి మ్యాచింగ్ వేస్తేనే మనకు ఫినిషింగ్ అన్నది నీట్గా వస్తుంది. ఇప్పుడు ఈ బాక్సుల్లో నీట్గా కుట్టేద్దామండి. ఇది మాత్రం పై వైపున దారం పెట్టాం కదండి, అదిగోండి చూడండి, పై వైపునే వేసేయాలి. ఆ బాక్స్ అంతా ఈ గోల్డ్ కలర్ దారంతో నింపేయాలండి. అలాగే మీరు కొంచెం శ్రద్ధ పెట్టండి, మధ్యలో దారం తెగినా మనం జాగ్రత్తగా కుట్టుకోవాలండి. కట్ చేసుకుని వాటిని చాలా ఓపికగా కుట్టాలి, తెగిపోతూ ఉంటుందండి గోల్డ్ది కదా. మీకు ఎప్పుడైనా తెగింది అనిపిస్తే అక్కడ మర మాత్రం కొంచెం లూజ్ చేయండి, జారుగా వచ్చేలాగా. మరి పోసుకుట్టు పడితే కొంచెం టైట్ చేసుకోవాలండి మర. అదిగోండి బాక్స్ అంతా ఎలా ఫిల్ చేసానో చూసారా, నీట్గా వచ్చింది కదండి. అలాగే చిన్న చిన్న బాక్సుల్లో ఉన్నాయి కూడా మనం ఫిల్ చేసేసుకోవాలండి. అదిగో ఆ బాక్స్లో ఫిల్ చేసాను చూసారా, అలా ఫిల్ చేసేయాలి. అలాగే చిన్న ఫ్లవర్లా కూడా కుట్టాలండి. అలా కుడితే మనకి మగ్గం వర్క్ స్టైల్లో వస్తుంది. మీకు కుట్టడం కూడా చూపిస్తున్నానండి. మిషన్ మీద కుట్టేసాక అలా చిన్న ఫ్లవర్లు అయితే వేసుకోవాలండి. నేను ఎలా కుడుతున్నానో ఒకసారి చూడండి. ఎక్కడైతే దారం తీసానో మళ్ళీ అదే ప్లేస్లో సూది దించాలండి. పక్కన దించితే ఆ కుట్టు అందం అన్నది రాదు. దీన్ని కాశ్మీరీ వర్క్ ఏదో అంటారేమో అనుకుంటండి. నాకు కుట్లు వచ్చి కానండి వాటి పేర్లు అయితే సరిగ్గా తెలియదు. అలా దించేయాలండి చూపించాలి. మళ్ళీ ఆ కుట్టు దగ్గర అదిగో ఎక్కడ లేపుతున్నామో మళ్ళీ అక్కడే దించాలి. కాజా కుట్టులా ఉంటుందండి ఇది. మళ్ళీ దాని దించేసుకుని అలాగా చిన్న ఫ్లవర్ లాగా అయితే నేను చూపించిన విధంగా కుట్టుకోండి. బ్లౌజ్ చూస్తే మీరే ఆశ్చర్యపోతారండి, అంత బాగా అయితే వచ్చిందండి. వీడియో లెంత్ అయిపోతుందని మీకు కొంచెమే చూపిస్తున్నాను, అర్థం చేసుకుని చక్కగా కుట్టుకోండి. ఆ గోల్డ్ కలర్ దారం చూసారు ఎంత బాగా కనిపిస్తుందో, అలా బాక్స్లు అంతా ఫిల్ చేసుకురావాలి. మీకు కుట్టింది ఒకటి నేను చూపిస్తాను చూడండి ఎంత బాగా వచ్చిందో. బ్లౌజ్ కూడా చూపిస్తాను నేను కుట్టాక ఎంత అందం వచ్చిందో. అలా బాక్సులన్నీ పువ్వులు కుట్టుకుని రావాలండి.
అదిగో చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మగ్గం వర్క్ స్టైల్లో లేదండి, మీకు చూపించేటప్పుడు కొంచెం చిరాగ్గా అనిపించవచ్చండి. చూడండి ఓపిక చేసుకుని మనం కుట్టుకుంటే ఎంత నీట్గా అయితే వచ్చిందో చూడండి. మధ్య మధ్యలో ఒక్కోసారి తెగుతుంది, కానీ జాగ్రత్తగా అలా ఎక్కించి కుట్టానండి. మర లూజ్ చేసుకుంటూ అలా కుట్టాను నీట్గా. చూసారు ఎంత నీట్గా వచ్చిందో. చూడడానికి మగ్గం వర్క్ లాగా అనిపిస్తుంది కదండి, గొలుసులాగా అనిపిస్తుంది దూరంగా చూస్తేనే.
ఇదిగోండి బ్లౌజ్ అయితే ఇలా రెడీ అయ్యింది.
చూడండి బ్లౌజ్ కుట్టాక ఎంత నీట్గా అయితే వచ్చిందో.
చూసారా ఎంత నీట్గా అయితే వచ్చింది ఫినిషింగ్. చూడండి ఎలా కుట్టుకున్నానో. ఒక రోజులో మనకి అందమైన వర్క్ అయితే రెడీ అయ్యిందండి. అదే బయట కనీసం 500 తీసుకుంటున్నారు కదండి ఇప్పుడు. చూసారా ఫినిషింగ్ ఎంత బాగుందో. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.